అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బెంగళూరు వెళ్ళారు. ఆ మధ్య బెంగళూరు నుంచి వచ్చారు ఒక నాలుగు రోజుల కిందట. వచ్చి తాడేపల్లిలోని పార్టీ ఆఫీసులో, తన క్యాంప్ ఆఫీస్లో అందుబాటులో ఉన్నారు. ఒక రెండు రోజుల పాటు ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కలిశారు. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పలకరించారు, మాట్లాడారు, సెల్ఫీలు ఇచ్చారు, ఇంటరాక్ట్ అయ్యారు. ఒక రకంగా క్యాడర్ని కాపాడుకోవడానికి ఏం చేయాలో, ఒక పార్టీ అధినేత ఏం చేయాలో అవన్నీ చేశారు ఆయన. సో అందుకు జగన్మోహన్ రెడ్డి గారిని కలవచ్చు అని చాలామంది తాడేపల్లిలో ఆయన ఉంటే వెళ్దామని రెడీ అవుతున్నారు. అయితే సడన్గా బెంగళూరు వెళ్ళిపోయారు. సడన్గా ఉన్నపరంగా బెంగళూరు వెళ్ళిపోయారు. వీకెండ్స్ కదా, ఈరోజు శనివారం, రేపు ఆదివారం, మేబీ ఈ రెండు రోజులు అక్కడ ఉండి మళ్ళీ సోమవారం మంగళవారమో వస్తారేమో. ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఇలా అన్నిసార్లు ఎందుకు తిరగాల్సి వస్తుంది? మేబీ బెంగళూరులో ఉన్నదే ఆయన ప్యాలెస్సే, తాడేపల్లిలో ఉన్నదే ఆయన ఆయన ప్యాలెస్సే. సో ఆయన ప్యాలెస్ నుంచి ఆయన బయటకు వెళ్తారు, ఆయన ప్యాలెస్లోకి ఆయన వస్తారు. ఇది ప్రజలకు సంబంధం లేదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత వ్యవహారం అని అనుకోవచ్చు, కరెక్టే. కానీ అన్నిసార్లు తిరగడం వలన ఇక్కడ క్యాడర్కు కనీసం ఒక పది రోజులు పదిహేను రోజులు నాన్ స్టాప్గా అందుబాటులో ఉంటే, నాన్ స్టాప్గా క్యాడర్కి ఒక పదిహేను రోజులు అందుబాటులో ఉంటే రోజుకు ఒక జిల్లా వాళ్ళు అలా అలా వస్తూ ఉంటారు. వచ్చి ఆయన్ని కలిసి సానుభూతి తెలిపి ఆయనతో ఫోటోలు దిగి ఆయనకు చెప్పాలనుకున్న చెప్పేసి వెళ్ళిపోతారు. అలా కాకుండా ఈ బెంగళూరు మాటిమాటికి తిరగడం వలన డిస్టర్బ్ అవుతుందన్నమాట. సో అంటే బెంగళూరు ప్యాలెస్లోకి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్తున్నారు, అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నారు? ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇది నాలుగోసారి వెళ్ళడం. మొదటిసారి ఏమో వారం రోజులకు పైగా ఉన్నారు, రెండోసారి ఒక మూడు రోజులు ఉన్నారు, ఆ తర్వాత మూడు రోజులు ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ వెళ్ళారు. అంటే అది ఆయన సొంత ప్యాలెస్సే, ఇబ్బంది ఏమీ లేదు. కానీ రాజకీయం చేయాలంటే, రాష్ట్రానికి దగ్గరగా ఉండాలంటే, రాష్ట్ర ప్రజలు ప్లస్ ప్రజల ఆలోచనలకు తగ్గట్టు రాజకీయం చేయాలంటే ఇక్కడ ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వాలి. ఇక్కడ మాత్రమే ఉంటే బెటర్. యావరేజ్గా ఆయన వారంలో మూడు లేదా నాలుగు రోజులు అక్కడే ఉంటున్నారు, మిగిలిన రోజులు మాత్రమే ఇక్కడ ఉంటున్నారు. ఇక్కడ ఉన్న రోజుల్లో కూడా అన్ని రోజులు ప్రజల నుంచి వినతులు స్వీకరించడం లేదు, అప్పుడప్పుడు మాత్రమే వినతులు స్వీకరిస్తున్నారు. అంటే ఇదంతా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మేబీ ఆ క్యాడర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఢిల్లీ ఇన్నిసార్లు వెళ్తున్నారు అనేది అర్థం కావట్లేదు. కానీ ఆయన సారీ ఎందుకు బెంగళూరు వెళ్తున్నారు అనేది ఇన్నిసార్లు అర్థం కాలేదు. కానీ బెంగళూరు వెళ్ళడం వెనుక ఒక బలమైన రీజన్ ఉంటుంది. ఆయనకు అక్కడ వ్యాపార సామ్రాజ్యం అంతా ఎక్కువ ఉన్నది బెంగళూరులోనే. బెంగళూరు బేస్డ్ బిజినెస్ ఎక్కువ ఆయనకు ఉన్నాయి అక్కడ. బెంగళూరుతో పాటు పక్కన హుబ్లీ అంటే కర్ణాటకలోనే, అలాగే ఇటు మైసూరు ప్లస్ మంగళూరు ఆ ఏరియాలోనే కొన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు, కొన్ని పవర్ ప్రాజెక్ట్స్, ఈ పెద్ద పెద్ద అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎంతో కొంత ఖాళీగా ఉన్నారు కాబట్టి ఆయన తన బిజినెస్ల మీద కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అలాగే బెంగళూరు ప్యాలెస్లో ఉన్నప్పుడు ఆయన రకరకాల వ్యక్తులతో, జాతీయ స్థాయిలో రాజకీయంగా అత్యంత కీలకమైన హోదాలో ఉన్న వ్యక్తులతో మాట్లాడడం, కొంత ఇంటర్నల్ పాలిటిక్స్ చేయడం, ప్లస్ అక్కడ ఆయన రెస్ట్ తీసుకోవడం, ఇవన్నీ రకరకాల జరుగుతూ ఉంటాయన్నమాట. సో అందుకే ఆయన ప్రతి వారం బెంగళూరు నుంచి తాడేపల్లి, మళ్ళీ తాడేపల్లి నుంచి బెంగళూరు అనేది రొటీన్గా జరుగుతుంది. దాని గురించి పెద్దగా ఆశ్చర్యపోక్కర్లేదు. Thank you.